Welcome to dot news. నేను ప్రియాంక. ఎలాగైనా సరే ఒక్కసారి గెలిచి చట్టసభలో అడుగుపెట్టి మైక్ పట్టుకుని అధ్యక్ష అనాలని ముచ్చట పడుతున్నారు మెగా బ్రదర్ నాగబాబు. అన్నయ్య ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కుదరలేదు. తమ్ముడు janasena party పెట్టి టికెట్ ఇస్తే గత ఎన్నికల్లో సినిమా చీదేసింది. ఇక ఎన్నికల్లో పోటీ చేసేది లేదని ఆయన తన సన్నిహితులతో అంటున్నట్లు ప్రచారం జరుగుతున్న సమయంలోనే ఆయన చూపు అనకాపల్లి వైపు ఉందని తేలింది. ఆ నియోజకవర్గంలో చాలా హడావిడి చేస్తున్నారు. అయితే స్థానిక జన సైనికులే నాగబాబు ఎంట్రీని జీర్ణించుకోలేకపోతున్నారట. ఏనాడు నియోజకవర్గ ప్రజలతో మమేకం కాని నాగబాబు ఇప్పుడు ఎన్నికల ముందు నామినేషన్ వేసి బరిలో దిగితే జనం ఓటేస్తారా అని వారు నిలదీస్తున్నారట. వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయబోవడం లేదంటూ కొద్ది రోజుల క్రితం వరకు చెబుతూ వచ్చిన janasena అధినేత pawankalyan సోదరుడు నాగబాబు ఇప్పుడు నాలుక మడతేశారు. పార్టీ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్న నాగబాబు తాను అనకాపల్లి నుంచి ఎంపీ సీటుకు పోటీ చేస్తాననే సంకేతాలను పంపుతున్నారు. అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నేతలతో సమీక్ష కూడా నిర్వహించారు. పార్టీల బలాబలాల గురించి నేతలను అడిగి తెలుసుకున్నారు. అనకాపల్లి నుంచి పోటీ చేస్తే గెలుపు అవకాశాలు ఎలా ఉంటాయనే దాని మీద అంతర్గతంగా సర్వేలు కూడా నిర్వహిస్తున్నారు. నాగబాబు అనకాపల్లి ఎంపీగా పోటీ చేయాలనే ఆలోచనను స్థానిక janasena నాయకులు తప్పుబడుతున్నారు. గత ఎన్నికల్లో నరసాపురం ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత నాగబాబు రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు ఎన్నికలు వస్తుండటంతో నేనున్నానంటూ బయటికి వచ్చారంటూ సెటైర్లు వేస్తున్నారు. ఇన్నాళ్లు పట్టించుకోకుండా ఇప్పుడొచ్చి అనకాపల్లి నుంచి పోటీ చేస్తామంటే ఇక్కడ ప్రజలు గెలిపిస్తారా అంటూ నాగబాబును ప్రశ్నిస్తున్నారు. ఏనాడైనా నియోజకవర్గంలో పర్యటించి ప్రజా సమస్యల మీద మాట్లాడి ఉంటే ఇప్పుడు పోటీ చేసిన అర్థం ఉంటుందని కామెంట్స్ చేస్తున్నారు. గతంలో నరసాపురం ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఆ నియోజకవర్గ మొహమైనా చూసారా అని ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల సమయంలోనే వచ్చి ఎంపీగా పోటీ చేస్తానంటే అనకాపల్లి ఓటర్లు అంత తెలివి తక్కువారు కాదని వార్నింగులిస్తున్నారు. గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అనకాపల్లి నుంచి ఎంపీగా అల్లు అరవింద్ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఒక్కసారి కూడా నియోజకవర్గ మొహం చూడలేదు అల్లు అరవింద్. అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు ఇటీవల జనసేనలో చేరిన కొణతాల రామకృష్ణ సిద్ధమవుతున్నారు. కొణతాల అంతా సిద్ధం చేసుకున్న తర్వాత ఇప్పుడు నేనే పోటీ చేస్తా అని నాగబాబు అంటే కొణతాల పరిస్థితి ఏంటని ఆయన వర్గీయులు ప్రశ్నిస్తున్నారు. కొణతాలకు ఇక్కడ janasena నేతలతో పాటు టీడీపీ నాయకులతో పరిచయాలు ఉన్నాయని ఆయన అనుచరులు చెబుతున్నారు. టీడీపీ నుంచి కొణతాల అయితేనే సహాయ సహకారాలు అందుతాయని, నాగబాబును టీడీపీ సమర్థించే పరిస్థితి ఉండదని అంటున్నారు. అనకాపల్లి ఎంపీ సీటు నాగబాబుకు ఇచ్చినట్లయితే ఆయనకు సహకరించకూడదని janasena నేతలు నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. జిల్లా నేతలంతా నాగబాబును వ్యతిరేకిస్తున్న దశలో janasena సీటుని నాగబాబుకు ఇస్తారో లేదంటే వేరే వారికి ఇస్తారో చూడాలి. అనకాపల్లి ఎంపీ స్థానంపై తెలుగుదేశం నాయకులు కూడా ఆశలు వదులుకోలేదు. ఇప్పటికే బైరా దిలీప్ చక్రవర్తి నియోజకవర్గంలో తానే టీడీపీ ఎంపీ అభ్యర్థినంటూ తిరుగుతున్నారు.
తాను లోకేష్ కు వంద కోట్లు కప్పం కట్టి సీటు తెచ్చుకున్నారని చక్రవర్తి ప్రచారం చేసుకుంటున్నారు. నియోజకవర్గ పరిధిలో ఉన్న ఏడుగురు అసెంబ్లీ అభ్యర్థులకు తాను పార్టీ ఫండ్ కూడా ఇస్తానంటున్నారు. మరోవైపు అయ్యన్న పాత్రుడు తన కుమారుడికి అనకాపల్లి ఎంపీ సీట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద అనకాపల్లిలో janasena నుంచి నాగబాబుకు సెగ గట్టిగానే తగులుతోంది. అదే సమయంలో టీడీపీలో కూడా అనేక కుంపట్లు రాజుకుంటున్నాయి. రెండు పార్టీల మధ్య చివరికి సీటు ఎవరికి కేటాయిస్తారో చూడాలి.
Please subscribe dot news.